హాయ్ అండి, నేను వచ్చేసా. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. మనం ఎంతో నిష్టగా పూజలు చేసుకుంటాం కదా, అందులో ముఖ్యమైన పద్ధతి అంటే ఇదే అండి. అదే అండి తోరగ్రంథి. ఆ తోరగ్రంథి గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. నేను ఏ విధంగా చేసుకుంటానో ఆ విధమైన పద్ధతి నేను మీకు చూపించాలనుకుంటున్నాను. రండి చూసేద్దాం. ఫస్ట్ అయితే బొట్టుతో స్టార్ట్ చేసుకుందాం. నెక్స్ట్ ఫస్ట్ తోరగ్రంథిని ఒక దారాన్ని తీసుకొని దానికి 9 వరుసల్లా ఇలా ఇలా తాడులాగా చేసుకోవాలండి. చూడండి, డీప్గా కొన్ని వాటర్ తీసుకొని ఇందులో కొంచెం పసుపు వేసేసుకొని ఇప్పుడు మన తోర గ్రంథిని ఈ 9 వరుసల తాడుని మనం క్లీన్గా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీనికి మొత్తం పసుపు అప్లై చేసుకోవాలి మంచిగా. ఇలా మొత్తం పసుపునంతా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ముడులు వేసుకోవాలి. 9 ముడులు వేసుకోవాలి. ఫస్ట్ మొదటి ముడి మిడిల్లో నుంచి స్టార్ట్ చేయాలి. 1 2 3. ఇలా 9 ముడులు వేసుకోవాలన్నమాట. ఒక తమలపాకును పెట్టుకుని దానిపైన పసుపు కుంకుమ రెండు వేసేసి ఈ తోర గ్రంథిని ఒకదానిపై పెట్టేసి దీనికి పసుపు కుంకుమను పెట్టుకోవాలి. అక్షంతలు ఒక్కొక్క గ్రంథి మీద కొంచెం అక్షంతలు పసుపు వేసుకుంటూ పూజ చేసుకోవాలి. ఈ స్తోత్రాన్ని స్మరించుకోండి. ఓకే.
కమలాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి, రమాయే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి, విశ్వజన్యాయ నమః చతుర్థ గ్రంథిం పూజయామి, మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి, క్షీరాబ్దితనయాయ నమః షష్ఠిం గ్రంథిం పూజయామి, విశ్వసాక్ష్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి, చంద్ర సహోదర్యాయ నమః అష్టమ గ్రంథిం పూజయామి, శ్రీవరలక్ష్మ్యై నమః నవమ గ్రంథిం పూజయామి.
ఇది అయిపోయిన తర్వాత ఈ తోర గ్రంథిని భర్తతో కానీ ఎవరైనా ముత్తైదుతో కానీ మన చేతికి కట్టించుకోవాలి. కట్టించుకునేటప్పుడు ఈ శ్లోకాన్ని స్మరించుకోవాలి.
బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే.